హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రోజు అతిపెద్ద వార్త ఏమిటంటే అమెరికా, బ్రిటన్, ఆస్ట్రేలియా మరియు మిగిలిన యూరోపియన్ దేశాలు ఒక ప్రతిపాదనను సిద్ధం చేశాయి. దాని గురించి మొత్తం ప్రపంచంలో హడావిడి మొదలైంది. ఈ దేశాల సమూహం ఇప్పుడు ప్రతి దేశం యొక్క ప్రెసిడెంట్ మరియు ప్రైమ్ మినిస్టర్ల నుంచి ఈ ప్రతిపాదనపై సంతకాలు చేయించడానికి ప్రయత్నిస్తుంది. తద్వారా ఒక పెద్ద నాయకుడిని ఆపడానికి ఇప్పుడు మీరు ఆలోచిస్తున్నారు. అలాంటి నాయకుడు ఎవరు? అతన్ని ఆపడానికి సగం ప్రపంచం ఎందుకు ఇంత ఆందోళన చెందుతుంది? అయితే పేరు వ్లాదిమిర్ పుతిన్. మరియు పుతిన్ గురించి లేదా రష్యా గురించి మాట్లాడినప్పుడల్లా ప్రపంచం యొక్క దృష్టి నేరుగా భారత్ వైపు మల్లుతుంది. ఎందుకంటే భారత్ యొక్క ఒక్క నిర్ణయం రష్యా యొక్క భవిష్యత్తును మార్చగలదు మరియు రష్యాను కష్టాల్లోకి నెట్టగలదు. అందుకే ఈ దేశాలకు అత్యంత అవసరం భారత సంతకం, అది కూడా ఏమైనా సరే, తద్వారా పుతిన్ నాలుగు వైపుల నుంచి చుట్టముట్టడానికి. కానీ ప్రశ్న ఏమిటంటే ఆ ప్రతిపాదనలో అసలు ఏముంది? ఆ తెల్ల దేశాలు ఎందుకింత తొందరపాటు చూపిస్తున్నాయి? నిజానికి ఈ మొత్తం ఆట పుతిన్ యొక్క విదేశీ పర్యటన ఆపడానికి. పశ్చిమ దేశాలకు భయం ఏమిటంటే పుతిన్ ఏ దేశానికి పర్యటనకు వెళ్ళినా అక్కడ ఒక పెద్ద డిఫెన్స్ ఒప్పందం పక్కా చేసుకుని మాత్రమే తిరిగి వస్తారు. దీంతో రష్యా యొక్క ఆయుధాలు అమ్మకాలు ఇప్పటికీ బలంగా ఉన్నాయి. మరియు ఈ విషయం అమెరికా మరియు యూరప్కు అసలు రుచించదు. అందుకే ఇప్పుడు ప్రపంచంలోని చాలా దేశాలు ఈ ప్రతిపాదనపై సంతకం చేయాలని ప్రయత్నిస్తున్నారు. తద్వారా పుతిన్ ఏ దేశంలోనూ అడుగు పెట్టకూడదు మరియు వారి డిప్లొమాటిక్ సంబంధాలు బలహీనపడాలి. కానీ భారత్ అలాంటి ప్రతిపాదనపై సంతకం చేస్తుందా లేదా? ఇది అతిపెద్ద ప్రశ్న మరియు దాని జవాబు ముందు అర్థం చేసుకుందాం. కానీ చాలా పెద్ద అభివృద్ధి ఉంది. దాన్ని చూడడానికి వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. ఇప్పుడు చూడండి, ఈ మొత్తం విషయం మరింత వేడెక్కింది. న్యూయార్క్ టైమ్స్ తన రిపోర్టులో స్పష్టంగా రాసింది, ఈ ప్రతిపాదన నేరుగా పుతిన్ యొక్క విదేశీ పర్యటనలపై ప్రభావవంతమైన నిషేధానికి సంబంధించినది. అంటే అలాంటి నిబంధనలు చేస్తున్నారు. పుతిన్ ఏ దేశానికి పర్యటన చేయకూడదు మరియు ఏ దేశాలతో ఏ కొత్త ఒప్పందాలు చేయకూడదు. పశ్చిమ దేశాల అతిపెద్ద ఆందోళన ఇదే. పుతిన్ ప్రతి పర్యటనలో తనతో కలిసి ఒక కొత్త సైనిక భాగస్వామ్యాన్ని పక్కా చేసుకుని తిరిగి వస్తారు. దీంతో రష్యా యొక్క ఆర్థిక వ్యవస్థ మరియు డిఫెన్స్ సెక్టార్ రెండు నిరంతరం బలం పొందుతున్నాయి. ఇప్పుడు ఆ పాత విషయం గురించి మాట్లాడుకుందాం. దానివల్ల పశ్చిమ దేశాలు ఈ అడుగు వేయడానికి బలవంతం అయ్యాయి. 2023లో ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టు ఉక్రెయిన్ యుద్ధంలో కఠిన నేరాలకు సంబంధించి పుతిన్పై అరెస్ట్ వారెంట్ జారీ చేసింది. అదే సమయంలో చాలా దేశాలు పుతిన్ యొక్క విదేశీ పర్యటనపై నిషేధం విధించాయి. కానీ చైనా, భారత్, ఇరాన్ మరియు గల్ఫ్ దేశాలు ఈ ఆదేశాన్ని అమలు చేయలేదు. ఎందుకంటే ఈ దేశాలు ఐసీసీ సభ్యులు కావు. ఫలితం ఏమిటంటే పుతిన్ ఆ దేశాలకు నిర్భయంగా పర్యటనలు చేస్తూ ఉన్నారు మరియు వారి ఆర్థిక మరియు సైనిక సహకారం మునపటి కంటే మరింత బలపడింది. ఇప్పుడు పశ్చిమ దేశాలు ఇది అసలు సహించలేరు. వారు పుతిన్ను ఆపాలని చూస్తుంటే రష్యా తన డిఫెన్స్ ఇండస్ట్రీని మరింత పెద్దది చేసి నిలబడుతోంది. అందుకే కొత్త ప్రతిపాదన సిద్ధం చేశారు మరియు ఈసారి టార్గెట్ భారత్ను చేశారు. ఎందుకంటే భారత్ సంతకం చేస్తే పుతిన్ భారత్కు రాలేరు మరియు పర్యటన చేసిన వారిని అరెస్టు చేసే పరిస్థితి సృష్టించవచ్చు. ఈ మాట విని మీరు అర్థం చేసుకున్నారు అమెరికా మరియు యూరోప్ యొక్క నిజమైన టెన్షన్ ఏమిటి. ఇప్పుడు గమనించండి, ఈ ప్రతిపాదన అలాంటి సమయంలో తీసుకొచ్చారు. డిసెంబర్ 4న పుతిన్ భారత్కు రాబోతున్నారు మరియు ఈ పర్యటనలో సుఖోయ్ 57 నుంచి S-500 వరకు చాలా పెద్ద డిఫెన్స్ డీల్ ఫైనల్ అవ్వవచ్చు. ఈ డీల్ ఫైనల్ అయితే భారత్ ఆసియాలో అత్యంత ఆధునిక ఎయిర్ డిఫెన్స్ మరియు ఫైటర్ టెక్నాలజీ ఉన్న దేశాల్లో చేరుతుంది మరియు దీంతో అమెరికా యొక్క ఆయుధ మార్కెట్ పట్టు చాలా బలహీనపడవచ్చు. ఇదే కారణం అమెరికా, యూరోప్ మరియు ఆస్ట్రేలియా యొక్క ఆందోళన ఇంత పెరిగింది మరియు వారు కోరుకుంటున్నారు భారత్ ఏమైనా సరే ఈ ప్రతిపాదనపై సంతకం చేయాలి, తద్వారా పుతిన్ పర్యటనను ఆపడానికి. కానీ భారత్కు విషయం అంత సులభం కాదు. ఎందుకంటే భారత్ రష్యాను కేవలం సైనిక భాగస్వామిగా మాత్రమే కాకుండా దశాబ్దాల పాత వ్యూహాత్మక మిత్రుడిగా భావిస్తుంది. అలాంటప్పుడు భారత్ ఏమి నిర్ణయం తీసుకుంటుంది మరియు ఈ ప్రతిపాదన యొక్క భవిష్యత్తు ఏమిటి? ఇదే నిజమైన ఆట. దాన్ని ముందు వివరించబోతున్నాను. కానీ ఇప్పుడు అతిపెద్ద విషయం ఏమిటంటే భారత్ ఈ మొత్తం విషయంపై తన ధోరణిని పూర్తిగా స్పష్టం చేసింది. భారత్ స్పష్టంగా చెప్పింది, పుతిన్ డిసెంబర్ 4న భారత్కు వస్తారు మరియు వారి ఆతిథ్యంలో భారత్ ఏ విధమైన లోపాలు లేకుండా చూస్తుంది. భద్రత గురించైనా లేదా డిప్లొమాటిక్ ఏర్పాట్ల గురించైనా భారత్ స్పష్టం చేసింది. ఏ బాహ్య ఏజెన్సీకి పుతిన్ పర్యటనలు జోక్యం చేసుకునే అనుమతి ఇవ్వబడదు. అంటే భారత ప్రపంచానికి ఈ సందేశం ఇచ్చింది, దాని నిర్ణయాలు ఏ మూడో దేశం ఒత్తిడిలో మారవు. ఇప్పుడు ఈ విషయం కూడా అర్థం చేసుకోండి, భారత్ అలాంటి ప్రతిపాదనపై తన సంతకాలు ఎందుకు చేయదు? ఎందుకంటే భారత్కు తెలుసు ఈ ప్రతిపాదన నిజానికి రష్యాను ఒంటరిగా చేయడానికి కాదు, భారత్ మరియు రష్యా మధ్య స్నేహాన్ని బలహీనపరచడానికి వ్యూహం. పశ్చిమ దేశాలకు భయం ఏమిటంటే భారత్ మరియు రష్యా కలిసి ఏ పెద్ద ఆయుధం లేదా డిఫెన్స్ సిస్టమ్ తయారు చేస్తే దాని ప్రభావం నేరుగా యూరప్ మరియు అమెరికా మార్కెట్లపై పడుతుంది. ఇదే కారణం పుతిన్ యొక్క ప్రతి పర్యటన వారిని కలవరపరుస్తుంది మరియు భారత్ రష్యా మధ్య పెరుగుతున్న సహకారం వారిని మరింత అసౌకర్యంగా చేస్తుంది. అయినా భారత్ నాటో సభ్యుడు కాదు మరియు ఏ విషయంపైన అమెరికాతో కలిసి నడిచే దేశాల క్యూలో నిలబడదు. భారత్ తన విదేశాంగ విధానాన్ని తన స్వార్థాల ఆధారంగా నిర్ణయిస్తుంది మరియు ఏ దేశం భారత్ యొక్క పాత భాగస్వామి రష్యాకు వ్యతిరేకంగా వాతావరణం సృష్టించడానికి ప్రయత్నిస్తే భారత్ అలాంటి ప్రతిపాదనను ఎన్నడూ అంగీకరించదు.
భారత్ కేవలం అలాంటి అడుగులు మాత్రమే వేస్తుంది. దాని వ్యూహాత్మక స్వార్థాలు బలపడతాయి మరియు దాని స్నేహ సంబంధాల్లో అవసరమైన చీలికలు పడవు. అందుకే దాదాపు నిర్ణయం మానబడుతుంది. భారత్ ఈ ప్రతిపాదనపై సంతకం చేయదు మరియు పుతిన్ పర్యటన పూర్తిగా సమయానికి జరుగుతుంది. దీంతో భారత్ మరియు రష్యా సంబంధాలు మరింత బలపడతాయి. మాత్రమే కాకుండా రాబోయే డిఫెన్స్ డీల్స్తో భారత్ యొక్క సైనిక శక్తి కూడా చాలా రెట్లు పెరుగుతుంది. ఇదే కారణం ఈ రోజు ప్రపంచం దృష్టి మళ్ళీ భారత్ మీదే ఉంది. తన పాత మిత్రుడితో ఎలా నిలబడి ప్రపంచ రాజకీయాల్లో తన హోదాను మరింత పెంచుతుందో. మరియు ఇటీవల కొన్ని పెద్ద వార్తలు కూడా వచ్చాయి. ఈ మొత్తం విషయాన్ని మరింత ఆసక్తికరంగా చేస్తాయి. మొదటి విషయం ఏమిటంటే, ఫైనాన్షియల్ టైమ్స్ రిపోర్ట్ ప్రకారం రిలయన్స్ ఇండస్ట్రీస్ రష్యా నుంచి క్రూడ్ ఇంపోర్టుపై నిషేధం విధించింది. తద్వారా అమెరికా, యూరోపియన్ యూనియన్ యొక్క కొత్త నిషేధాలను పాటించడానికి భారత్ ఈ అడుగుతో ఈ సంకేతం ఇచ్చింది. ఆర్థిక మరియు ఎనర్జీ భద్రత పరంగా అది గ్లోబల్ ఒత్తిళ్లను కూడా నిర్లక్ష్యం చేయదు. రెండో వార్త ఏమిటంటే, భారత్ రష్యాలో రెండు కొత్త కాన్సులేట్లు తెరిచింది. ఇవి ఏకటెరిన్బర్గ్ మరియు కాజన్లో ఎస్ జయశంకర్ జీ వీటిని ఉద్ఘాటించారు మరియు చెప్పారు. ఇది సంబంధాలను లోతుగా చేసే దిశలో ముఖ్యమైన అడుగు. ఇది స్పష్టంగా చూపిస్తుంది, భారత రష్యా సంబంధాలు కేవలం రస్మీ కాదు, పూర్తి వ్యూహాత్మక స్థాయిలో పెరుగుతున్నాయి. మూడో వార్త ఏమిటంటే, రష్యా భారత్కు సముద్ర మైనింగ్, పోర్టు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మరియు షిప్ బిల్డింగ్ లో సహకారం ఇవ్వడానికి ప్రతిపాదన చేసింది. దీని అర్థం ఏమిటంటే, రష్యా తన స్నేహాన్ని కేవలం ఆయుధాలకు పరిమితం చేయదు, ఇండో పసిఫిక్ ప్రాంతంలో ఆర్థిక నావిక కూటమిని కూడా బలోపేతం చేయాలనుకుంటుంది. నాలుగో ముఖ్యమైన సమాచారం ఏమిటంటే, రష్యా భారత్కు తన 5వ తరం ఫైటర్ జెట్ సుఖోయ్ 57 యొక్క లైసెన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ మరియు టెక్నాలజీ ట్రాన్స్ఫర్ ప్రతిపాదన చేసింది. పూర్తిగా ఆ పర్యటనకు ముందు వ్లాదిమిర్ పుతిన్ భారత్కు రాబోతున్నాడు. ఈ ప్రతిపాదన ఈ సంకేతం ఇస్తుంది, రాబోయే పర్యటన కేవలం ఔపచారికం కాదు, డిఫెన్స్ సంబంధిత చాలా పెద్ద భాగస్వామ్యం యొక్క వేదిక కావచ్చు. ఈ మొత్తం వార్తల నుంచి స్పష్టమవుతుంది, భారత రష్యా మధ్య జరుగుతున్న చర్చలు కేవలం రాజకీయంగా కాదు, ఆర్థిక, డిఫెన్స్ మరియు నావికా మార్గాల్లో కూడా. మరియు ఇవి భారత్ ముందు ఎంపికల విస్తృత శ్రేణి ఉందని నిర్ధారిస్తాయి. ఫ్రెండ్స్, ఒక విషయం కామెంట్లో తప్పకుండా చెప్పండి, మీకు ఏమనిపిస్తుంది? అమెరికా మరియు యూరోప్ పుతిన్ను చుట్టముట్టడానికి ప్రయత్నిస్తున్న విధంగా భారత్ అలాంటి ప్రతిపాదనలో భాగస్వామి అవ్వాలా లేదా? భారత్ తన పాత మిత్రులు రష్యాతో బలంగా నిలబడాలా? వీడియో నచ్చితే లైక్ మరియు షేర్ చేయడం అసలు మర్చిపోకండి. మరియు అలాంటి వార్తలతో అప్డేట్గా ఉండడానికి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆల్ పై తప్పకుండా సెలెక్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. జై హింద్ అండ్ జై భారత్.